Tulasi news కు స్వాగతం. విద్యార్థులలో దేశభక్తిని పెంపొందిస్తున్న వందేమాతరం. వి శాలిని రెడ్డి, director, Nagarjuna English medium school. దేశభక్తి గీతం వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు వందేమాతరం సంస్మరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ వి శాలిని రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, స్వాతంత్ర్యోద్యమానికి స్ఫూర్తినిచ్చి నేటికి దేశ కీర్తిని, ఐక్యతను పెంపొందిస్తున్న వందే మాతర గీతం మన దేశానికి ఎంతో గర్వకారణమని చెప్పారు. వందే మాతరం గీతాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకించంద్ర చటర్జీ భారతదేశానికి వందనం చెబుతూ తీయని నీటితో, కమ్మని పండ్లతో, చల్లని గాలులతో, పచ్చని పైరులతో విలసిల్లే భారతావనికి వందనం అంటూ శ్రావ్యంగా రచించారు అని అన్నారు. నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ గీతం విద్యార్థులలో స్ఫూర్తిని నింపి దేశభక్తిని పెంపొందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటుగా ప్రధానోపాధ్యాయులు ప్రకాష్, వి మర్రెడ్డి, కరణం శ్రీనివాసరావు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటుగా సిబ్బంది అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందే మాతరం గీతంతో పాటు దేశభక్తి గీతాలను విద్యార్థులు ఆలపించారు.